Door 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 number
SP గారు ఆదేశాల మేరకు ఈరోజు జగ్గయ్యపేట సర్కిల్ ఆఫీసు వార్షిక తనిఖీలో భాగంగా ఈరోజు వచ్చి సర్కిల్ ఆఫీసు రికార్డ్స్ అన్నీ పరిశీలించాము. అలాగే ఇది బార్డర్ పోలీస్ సర్కిల్ ఆఫీస్ అవడం వల్ల ప్రతి సంవత్సరము ఈ రన్నింగ్లో ఇంకా మనం చేయవలసినవి కేసుల్లోని ఇంకా పరిష్కారం కాకుండా మిగిలిపోయినవి కానీ, అలాగే కొత్త సంవత్సరానికి కొత్త కొత్త అంటే మా సిపి గారు ప్రతిదీ ఒక వినూత్నమైన ప్రణాళికలతో ఈరోజు డ్రోన్ పెట్రోల్ అంటే క్లౌడ్ పెట్రోల్స్ అని డ్రోన్తో ఈవ్ టీజింగు, యాంటీ నార్కోటిక్స్, అలాగే ఓపెన్ డ్రింకింగు, VIP security, rallies, ధర్నాలు ఏమైనా జరిగితే అవన్నీ ఆ డ్రోన్ కెమెరాస్ ద్వారా మేము అది మానిటరింగ్ చేస్తున్నాము. ఈ రోజు నుండి మా సబ్ డివిజన్లో జగ్గయ్యపేట పరిధిలో నుండి స్టార్ట్ చేస్తున్నాము. ఆల్ పోలీస్ స్టేషన్ ఈ రోజు నుండి స్టార్ట్ చేస్తున్నాము. రెండోది, ఈ నేరాలు నియంత్రించడానికి గాను ఇది ప్రాపర్టీ అఫెండర్స్, ఈ దొంగతనం జరగడము, ఈ బార్డర్ అవడం వల్ల అక్కడ నుండి ఇక్కడ జంప్ అవడము, ఇక్కడ నుండి చేసి అటువైపు జంప్ అయిపోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళపై నిఘా కూడా నిరంతరంగా నిఘా పెట్టడం జరిగింది. దాంట్లో క్రైమ్ పార్టీలు, హైవే పెట్రోలింగ్స్ ఇవన్నీ చేస్తున్నాము. థర్డ్, ఈ చలానా హైకోర్టు ఆదేశాల మేరకు హెల్మెట్ ధరించకుండా ప్రయాణాలు చేస్తున్నారు. దానివల్ల వాళ్ళు ప్రమాదాల బారిన పడి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దానిపై సరియైన రికార్డు, సరియైన వ్యక్తి బండి నడుపుతున్నాడా లేదా అన్న కాన్సెప్ట్తోని ఈ చలానాస్ అన్ని 2-3 సంవత్సరాల నుండి ఆ బండిపై పేరుకుపోయినటువంటి చలానాలు, అంటే పెండింగ్ చలానాలన్నీ ఇప్పుడు క్లియర్ చేస్తున్నాము. ఇప్పుడు మా సబ్ డివిజన్ వైజ్గా 8,000 చలానాస్ పెండింగ్ ఉన్నాయి. ఈ 4 రోజులు ఒక 2500 చలానాస్ క్లియర్ చేశాము మినిమం ఫైన్తో. ఎప్పుడైతే ఈ పెండింగ్ చలానాలన్నీ క్లియర్ చేసుకుంటే రేపు ఏదైనా యాక్సిడెంట్ జరిగితే క్లైమ్ రేటు ఎక్కువ ఉంటుంది. ఇన్సూరెన్స్ కంపెనీలు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఇచ్చేటప్పుడు దానిపై ఎటువంటి పెండింగ్స్ లేకుండా ఉంటే వాళ్ళు క్లైమ్ రేటు బాగా ఎక్కువ ఇస్తారు. వాళ్ళకి కానీ ప్రమాదం గురైన వాళ్ళకి ఇస్తారు. ప్రమాదము చేసిన వాడికి ఆ కట్టే పరిహారము తక్కువగా ఉంటుంది. అది ఆ కాన్సెప్ట్తో చేస్తున్నాం. ఇంకా అక్రమ రవాణా, ఇసుక అక్రమ రవాణాని అరికడుతున్నాము. దానికి ఈ సర్కిల్లో 15 చెక్ పోస్టులు పెట్టాము. దానికి ప్రతి చెక్ పోస్ట్కి సీసీ కెమెరాలు, రౌండ్ the clock ఇద్దరిద్దరు చొప్పున కానిస్టేబుల్స్ని పెట్టాము. ఒక్క రైతువారీలో కానీ మన వితిన్ స్టేట్లో ఇసుకని వినియోగించుకోవడానికి మాత్రమే అనుమతి ఉంది. పక్క రాష్ట్రానికి ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళలేకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నాము. దానిపై కూడా కంటిన్యూస్గా వాచ్ పెట్టాము.
సార్, మన సబ్ డివిజన్ పరిధిలో ఎక్కువ మంది పోలీస్ సిబ్బంది లేకపోవడం వల్ల నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి, దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయని చెప్తూ వస్తుంది సార్.
లేదులేండి, అది వాస్తవమే. కానీ సరిపోయేటట్టుగా మేము ప్లాన్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇక్కడ జగ్గయ్యపేటలో అవసరాన్ని బట్టి పక్కన నందిగామ నుండి నేను పంపించడం జరుగుతుంది. అక్కడ వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఇక్కడ ఉండేలాగా మేము ఇంటర్నల్గా మ్యూచువల్గా చేస్తున్నాము. అంటే కొరత అయితే ఉంది, అంటే ఇంకా ఫిల్ అవ్వలేదు, ఫిల్ అవుతున్నాయి ఇవి వాళ్ళ రిక్వెస్ట్లు. అంటే ఇప్పుడు మిడిల్ ఆఫ్ the ఇయర్లో ఉన్నాం మనం. ఎప్పుడు ఈ ట్రాన్స్ఫర్లు జూన్ జూలైలో అవుతాయి, జూన్ జూలైలో ట్రాన్స్ఫర్స్ అవుతాయి. ఇప్పుడు మిడిల్ కాబట్టి ఆ ఉన్న వాళ్ళతోనే అడ్జస్ట్
సార్, శాండ్ మీద ఉక్కుపాదం వేసామని చెప్పి అన్నారు, కానీ లేదు.
ఉందండి. మేము కేసులు అయితే బుక్ చేస్తున్నాము. ఈ నెలలో మేము రమారమి 15 కేసులు పెట్టాము, ట్రాక్టర్స్ పెట్టాము, లారీలు టిప్పర్స్ కూడా సీజ్ చేసాము. ఇంకా కంటిన్యూస్గా దాని మీద నిఘా ఉంది.
అయినా వెళ్తూనే ఉన్నాయి సార్.
అలా
మెయిన్ హైవే నుంచి వెళ్తున్నాయి సార్ తెలంగాణ రాష్ట్రానికి.
తెలంగాణకి అది ఇప్పుడు మీరు చెప్పారు కదా, మేము అది దానిపై యాక్షన్ తీసుకుంటాం.
అవును సార్.
టౌన్స్లో బాగా ట్రాఫిక్ సమస్య బాగా ఉంటుంది సార్. కన్యాకులు కానివచ్చు, వత్సవాయి కావచ్చు, జగ్గయ్యపేట కానివచ్చు, నందిగామ కానివచ్చు, చంద్రపేట అన్ని ఏరియాలో కూడా ట్రాఫిక్ సమస్య బాగా ఉంటుంది.
టౌన్స్ ప్రజల్లో ఒక అవగాహన తీసుకొస్తున్నాము, అవేర్నెస్. దాంట్లో ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలి. ఇప్పుడు మేము 1-2 సార్లు అవేర్నెస్ అనేది 1, 2, 3 సార్లు కంటిన్యూస్గా అవేర్నెస్ చేయలేం కదా. ఆ 1 or 2 టైమ్స్లో మేము చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ కానీ వాళ్ళు మేము చెప్పిన సూచనలు కానీ పాటిస్తే ఆ ప్రాబ్లమే ఉండదు.
కోడి పందాలు, కోడి పందాలు.
స్పెషల్ అనేప్పుడు షార్ట్ పీరియడ్ కదా, అప్పుడే ఉంటుంది అది.
సార్ ఇంకో
బహిరంగ ప్రదేశాల్లో ఫ్లెక్సీలు కడితే ఆ గ్రామ సెక్రటరీ కానీ, గ్రామాల్లో అయితే పంచాయతీ సెక్రటరీకి, టౌన్స్లో అయితే మున్సిపాలిటీకి వాళ్ళు రోజుకి ఇంతని డబ్బు కట్టాలి, చలానా కట్టి ప్లే చేసుకోవచ్చు. కానీ అలాంటిది ఏం జరగట్లా. దానిపై ఎవరు స్పందించాలి? ఆ కన్సర్న్ టౌన్స్లో అయితే మున్సిపాలిటీ వాళ్ళు, గ్రామాల్లో అయితే పంచాయతీ సెక్రటరీ.
ఆఫీస్.
వారికి ఇదే ఇన్కమ్ సోర్స్. రోజుకి ఒక 50-70 రూపాయలు ఉంటుంది పబ్లిక్ ప్లేస్లో డిస్ప్లే చేయాలి, అది వాళ్ళు చేయాలి. అయినప్పుడు మేము అలర్ట్ చేస్తున్నాం. చేసి మున్సిపల్ కమిషనర్ గారు కూడా మొన్న లెటర్ పెట్టాము. ఇక్కడ జగ్గయ్యపేటలో జగ్గయ్యపేట సీఏ గారు పెట్టారు, అక్కడ నందిగామలో అక్కడ సీఏ గారు పెట్టారు. పర్సూ చేస్తున్నాం. విలేజ్ల్లో ఆల్ పంచాయతీ సెక్రటరీకి తెలియజేశాం.
చిల్లకల్లు బోదాడులో ఆల్రెడీ బోదవాడలో ఒక ప్లేస్ కూడా ఇప్పుడే క్లీనింగ్ కూడా స్టార్ట్ చేశారు సార్.
కూడా ప్లేస్.
బోదవాడు సార్.
నాకు ఆ డీటెయిల్స్ ఇస్తే ఆల్రెడీ మన ఏరియాలో టాస్క్ ఫోర్స్ టీం తిరుగుతుంది. రెండోది, మన సర్కిల్ పరిధిలో ఎస్ఐ వెంకటేశ్వరరావుతో టీము, ఆర్ఎస్ఐ శ్రీనివాసరావుతో టీము ఫామ్ చేస్తాం.
సార్, ఇవాళ మీకు చూశారు కదా, రెడీ అవుతుంది. రేపు అక్కడ మా కానిస్టేబుల్ గార్డు ఉంటుంది.
Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట. ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ ఆఫ్ పోలీసు వారి ఆదేశాల మేరకు నందిగామ డివిజన్ ఏసీపీ తిలక్ జగ్గయ్యపేట సర్కిల్ కార్యాలయాన్ని శనివారం వార్షిక తనిఖీలో భాగంగా తనిఖీ చేపట్టారు. రికార్డులను పరిశీలన చేయడం జరిగిందని, ఈ జగ్గయ్యపేట సర్కిల్ కార్యాలయం తెలంగాణ ఆంధ్రాకి బోర్డర్ సర్కిల్గా ఉండటం వలన ప్రతి సంవత్సరం వార్షిక తనిఖీలు జరుగుతున్నాయని వారన్నారు. కేసులు పరిష్కారం కాని వాటిపై ఎక్కువగా దృష్టి సారించామని, డ్రోన్తో ఇప్పుడు పరిశీలన చేయడం జరుగుతుందని, eve teasing, anti over action, anti work ఇవన్నీ కూడా జరగకుండా నేర నియంత్రణకు ప్రాపర్టీ అవేర్నెస్ మరియు దొంగతనాలు జరగకుండా, తెలంగాణలో దొంగతనాలు చేసి వచ్చి మన సర్కిల్లో చేస్తున్నారని, మన సర్కిల్లో దొంగతనాలు చేసి మరలా తెలంగాణకి వెళ్ళిపోతున్నారని ఏసీపీ అన్నారు. 2-3 సంవత్సరాల నుండి ఈ చలానాలు పెండింగ్లో ఉన్నాయని, సుమారు నందిగామ డివిజన్లో 8,000 కేసులున్నాయని, గత 2-3 రోజులుగా నందిగామ డివిజన్ పరిధిలో 2,500 ఈ చలానాలు క్లియరెన్స్ చేయడం జరిగిందని ఏసీపీ చెప్పారు.